Vinukonda పట్టణంలోని కొత్తపేటలో ఉన్న గీతాంజలి పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారుల వేషధారణలు చూపరులను ఆకట్టుకున్నాయి. విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ కృష్ణవేణి కిషోర్ మాట్లాడుతూ, జవహర్ లాల్ నెహ్రూకు పిల్లలంటే ఎంతో ప్రేమని, పిల్లలంటే దేశానికి భవిష్యత్తు అని ఆయన తెలిపేవారన్నారు. నెహ్రూ పుట్టినరోజున బాలల దినోత్సవాన్ని జరుపుకుంటామన్నారు. పిల్లలు సెల్ ఫోన్ కి ఎడిక్ట్ అవుతున్నారని, సెల్ ఫోన్ ముట్టుకోము అని గీతాంజలి పిల్లల చేత నేడు ప్రామిస్ చేయిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు.
చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ అనేవి మా పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఎంతో మంచి స్పీచెస్ కూడా రెడీ అయ్యి అందరూ కూడా ప్రాక్టీస్ చేసి చక్కగా అందరూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్ పిల్లలందరికీ కూడా చిల్డ్రన్స్ డే అంటే ఆ ఒక్క రోజు ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటున్నాము, అయిపోతుంది అనుకుంటున్నారు. ఎందుకు మనం చిల్డ్రన్స్ డే కండక్ట్ చేసుకుంటున్నాము అనేది కూడా పిల్లలందరికీ కూడా తెలియాలి. నెహ్రూ గారి కల, ఆయన బర్త్డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం. ఎందుకంటే పిల్లలు కల్మషం లేని మనసులతో ఉండి చక్కగా ప్రశాంతంగా ఉంటుంది మనం పిల్లలతో స్పెండ్ చేయడం అనేది. అలా స్పెండ్ చేయడం అనేది నెహ్రూ గారికి చాలా ఇష్టం. అందుకని మనం చిల్డ్రన్స్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా సెల్ ఫోన్ భూతంలో కూరుకుపోతున్నారు. ఆ సెల్ ఫోన్స్ ని ఎవరైతే అడిక్ట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్స్ ని మేము వాడము, ఇంట్లో మేము సెల్ ఫోన్స్ ని చూడము. పేరెంట్స్ అందరికీ కూడా మేము సవినయంగా చెప్తున్నామండి, సెల్ ఫోన్స్ ని అవాయిడ్ చేయండి మీ పిల్లలకి. సెల్ ఫోన్స్ లో పడిపోయి వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు, చిన్ననాడు ఆడుకునేటువంటి ఆటలు అన్ని కూడా మర్చిపోతున్నారండి. అందుకోసమని ఈ చిల్డ్రన్స్ డేకి మా గీతాంజలి అందరి పిల్లల చేత కూడా మేము ఒక గట్టిగా ఒక ప్రామిస్ చేయిస్తున్నాము. అందరూ కూడా ప్రామిస్ చెయ్యాలి, చేయిస్తున్నాం కూడా, మేము సెల్ ఫోన్స్ ని చూడము అనేది. ఈ కార్యక్రమం అనేది సక్సెస్ అవ్వాలి అంటే పేరెంట్స్ అందరి సపోర్ట్ కూడా మాకు కావాలండి. మా గీతాంజలి పేరెంట్స్ ఎప్పుడూ కూడా మేము ఏది చెప్పినా కానీ చక్కగా మా పేరెంట్స్ అందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తారు. మనం మన పిల్లలకి సెల్ ఫోన్ అనేది ఇవ్వద్దు. All very very happy Children's Day. Enjoy చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయండి. Thank you, thank you.
భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ.